గాక. మనలను పవిత్రులుగా చేశాడు. ఆయన రక్తం ఏం చేసిందంటే మనల్ని పవిత్రులుగా చేసింది. యేసు క్రీస్తు యొక్క పునరుద్ధానం ఎందుకు ఈ లోకములో జరిగింది అంటే ప్రియులరా, యేసు క్రీస్తు మనలను క్షమించుట కొరకు, పాపముల నుంచి కడుగుటకును, ఏ శరీరము కూడా ఏ ఎవ్వరును కూడా పాపము లేని వారి లోకములో లేరు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతా ఉన్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటిగా నా ప్రియమైన వాళ్ళరా, యేసుక్రీస్తు పునరుద్ధానం ఎందుకు జరిగిందంటే మనలను ప్రతి పాపముల నుంచి ఆయన రక్తము ద్వారాగా, ఆయన యొక్క పునరుద్ధానం ద్వారాగా క్షమించుట కొరకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు. క్షమించే గుణం మనకు ఉండాలి. క్రైస్తవులుగా ఉంటున్న మనము క్షమించే గుణం ఉండాలి. క్షమించలేకపోతే మనం క్రైస్తవులు అని చెప్పుకోవడం కూడా మంచిది కాదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. మొదటిగా ఆయన మన పాపముల నుంచి మనలను క్షమించడానికి, పవిత్రపరచడానికి, రక్షించడానికి యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధానము మొదటిగా జరిగించడానికి ఈ లోకానికి యేసుక్రీస్తు వారు మనుష్య కుమారుడుగా ఈ లోకానికి వచ్చి పాప శరీరాకారాన్ని ధరించుకొని ఈ లోకానికి ఆయన శ్రమలు పొంది మరణమును చూసి మరణపు ముళ్ళును విరిచి ఆయన పునరుద్ధానుడుగా తిరిగి లేచాడు. హల్లెలూయా. రెండవదిగా చూద్దాం ప్రియులారా, యోహాను సువార్త 11వ అధ్యాయం, యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనం చూసినట్లయితే ఎందుకు యేసుక్రీస్తు వారు పునరుద్ధానం అయ్యాడో కొన్ని మాటలు మనము తెలుసుకుందాం.
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే,
పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును.
నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతుకును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి ప్రియులారా, పునరుద్ధానమును జీవమును నేనే. యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ పునరుద్ధానం జరిగించారంటే నిత్య జీవాన్ని మనకి ఇవ్వటానికి. ఏ జీవం అంటే ఇది? నిత్య జీవం. నిత్య జీవమును ఇవ్వుటకును ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రక్షకుడుగా వచ్చాడు, పునరుద్ధానుడయ్యాడు. ఆయన కూర్చోవాలి. చూడండి, నా ద్వారాగా తప్ప ఎవడును నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికి చనిపోడు. అందుకు యేసు పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికి చనిపోడు. ఈ మాట మనము నమ్మాలి.
రెండవదిగా ప్రియులరా, నిత్య జీవమును ఇవ్వటానికి యేసుక్రీస్తు వారి లోకానికి పునరుద్ధానుడుగా ప్రత్యక్షమయ్యాడు. మొదటిగా ఎలాగా? మనలను పాపము నుంచి పవిత్రపరచడానికి, క్షమించడానికి యేసుక్రీస్తు వారి లోకానికి మరి పునరుద్ధానుడుగా ఆయన వచ్చాడు. రెండవదిగా నా ప్రియమైన వాళ్ళ నిత్య జీవం ఇవ్వటానికి. ఏ జీవం ఇది? నిత్య జీవం, వాడబారని జీవం, వాడిపోని జీవం. చస్తే ఏముందిలే పాస్టర్ గారు అంటున్నారు చాలామంది. కాదు, చనిపోయిన తర్వాత జీవం ఉన్నది, ఆత్మకు మరణం లేదు. మరి ఆ శరీరానికి మరణం ఉంది కానీ ఆత్మకు మరణము లేదు. ఆ ఆత్మను రెండవ రాకడలో ఎత్తడానికి, రెండవ రాకడలో ఆయన నిత్యత్వములోనికి నిత్య జీవం ఇవ్వటానికి యేసుక్రీస్తు వారి లోకానికి పునరుద్ధానుడుగా ఈ లోకానికి మరణాన్ని జయించాడు. హల్లెలూయా. కనుక ప్రియులరా, ఆయన నిత్య జీవం ఇవ్వటానికి యేసుక్రీస్తు వారి లోకానికి పునరుద్ధానుడుగా మరణమును జయించాడు. మూడవదిగా చూద్దాం, రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం. రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం 34వ వచనాన్ని చూద్దాం. రోమా రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు చూడండి. 8వ అధ్యాయం 34వ వచనంలో,
శిక్ష విధించువాడెవడు?
శిక్ష విధించువాడెవడు?
చనిపోయిన క్రీస్తు యేసే.
చనిపోయిన క్రీస్తు యేసే, అంతేకాదు మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడు కూడా ఆయనే.
అంతేకాదు, మృతుల్లో నుండి లేచిన వాడును, దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపన కూడా చేయువాడు ఆయనే. ఆయనే.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియమైన వాళ్ళ, చనిపోయిన క్రీస్తే. ఎవరు చనిపోయింది? దేని కొరకు చనిపోయాడు? నీ కొరకు, నా కొరకు. ఆజ్ఞాతిక్రమ పాపం వల్ల చేత మరణాన్నించి ఆత్మీయ మరణం. ఇక్కడ మరణం అంటే పుట్టినవాడు గిట్టుట మానడు. అందరికీ మరణం ప్రాప్తమైంది. ఒకని అవిధేయత వలన, ఒకని అతిక్రమం వలన, ఒకని మార్గము తప్పిన యెడల ఆదాము చేసిన పాపం వలన అందరూ పాపములో పుట్టినవారే కనుక ఈ యొక్క పాపానికి మరణం ఉంటుంది కనుక శరీరానికి మరణం ఉంటుంది కానీ ఆత్మకు మరణం లేదు. అదే రెండవ మరణం. రెండవ మరణం నుంచి తప్పించడానికి యేసుక్రీస్తు వారు చనిపోయాడు. నీ కొరకు నా కొరకు యేసుక్రీస్తు చనిపోయాడు. ఏ దేవుడు కూడా మానవుని కొరకు చనిపోయిన వాడు ఈ ప్రపంచంలో లేరు.
మానవుని కొరకు రక్తము కార్చి గాయపరచబడి మరణించిన దేవుడే మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు. పునరుద్ధానుడైన ఆరాధనకు యోగ్యుడైన యేసుక్రీస్తు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుద్దాం. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, అపోస్తలుడైన పౌలు రోమీయులతో మాట్లాడుతున్నాడు. చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, చనిపోయిన క్రీస్తు యేసే. ఎవరంటైనా చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడంట ఈయన. చాలా మంది దేవుళ్ళుగా పిలువబడుతున్న వారు ఎలా ఎక్కడ ఉన్నారు? వాళ్ళు మృతులలో ఉన్నారు. మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడును మన కొరకు ఏం చేస్తున్నాడంటే విజ్ఞాపన చేస్తున్నాడు. మన కొరకు ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఆయనే క్రీస్తు యేసు. మన కొరకు ఆయన మొరపెడుతూ ఉన్నాడు. చనిపోయిన దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు ఎలాంటి దేవుడు అంటే సర్వశక్తి కలిగిన దేవుడు, సజీవుడైన దేవుడు, మృత్యుంజయుడైన దేవుడు. మన కొరకు విజ్ఞాపన చేయడానికి యేసుక్రీస్తు వారు మరణమును జయించాడు. హల్లెలూయా. మొదటిగా పాపమును క్షమించడానికి లేచాడు. రెండవదిగా ప్రియులారా, నిత్య జీవాన్ని ఇవ్వటానికి, అనుగ్రహించడానికి, పరలోక రాజ్యములో వారసత్వం పొందుకోవడానికి, ఎన్నికలేని మనలను, పాపములో ఉన్న మనలను ఆయన పవిత్రపరిచి, ఆయన విలువైన అమూల్యమైన నిష్కలంకమైన రక్తాన్ని ఆయన ఈ లోకములో చిందించి, మరణమును చూసి ఆయన మరణమును గెలిచి నిత్య జీవములో నిన్ను నన్ను చేర్చాలని ఆయన పునరుద్ధానుడుగా అయ్యాడు. మూడవదిగా మన కొరకు విజ్ఞాపన చేయటానికి, ప్రార్థన చేయటానికి. చాలా మంది అంటారు, ప్రార్థన చేయటం నాకు రాదు పాస్టర్. నువ్వు ప్రార్థన ఎప్పుడైతే నోరు తెరిచి ప్రార్థన చేస్తావో ఆయన ఆత్మ మూలుగులు ఆయనే మన కొరకు విజ్ఞాపన చేస్తాడని మత్తయి సువార్తలో మనం వింటాం ప్రియులరా. అయితే ఇక్కడ రోమీయులు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు ఏమని మాట్లాడుతున్నాడంటే, చనిపోయిన దేవుడు, మృతులలో నుండి లేచిన దేవుడు, దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడు. ఆయన మెలకువగా కూర్చోలేదు కానీ, నిశ్శబ్దంగా ఉండలేదు కానీ, మన కొరకు ఆయన ఏం చేస్తాడంట? విజ్ఞాపన చేయటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో రక్షకుడుగా, పునరుద్ధానుడుగా యేసుక్రీస్తు వారు లేచాడని వాక్యము సెలవిస్తూ ఉంది. నా ప్రియమైన వాళ్ళారా చూడండి, మొదటి కొరింథీయులు రాసిన పత్రికలో, మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 15వ అధ్యాయం మరో మాట చూద్దాం. 15వ అధ్యాయం 42వ వచనాన్ని చదివినట్లయితే పక్కనే ఉండి చూడండి, 15వ అధ్యాయం 42వ వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు. మృతుల పునరుద్ధానమును అలాగనే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును. దేవునికి స్తోత్రం. మృతుల పునరుద్ధానం అలాగే శరీరం క్షయమైనదిగా విత్తబడింది, పనికిరానిదిగా విత్తబడినప్పటికీ అక్షయమైనదిగా లేపబడింది. శరీరం ఏమైందండి? క్షయమైనది, నశించిపోయేది, బలహీనమైపోయేది, మట్టిలో మట్టిగా మార్చబడేది. ఆయన నీకు నాకు నిత్య జీవములు ఇచ్చే శరీరం ఏంటంటే ఈ శరీరము కాదు, మహిమ శరీరం. హల్లెలూయా! మహిమ శరీరముగా ఆయన లేపుతాడు. బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడింది అంట. నువ్వు ఒకవేళ బలహీనంగా రోగముతోనో, బాధతోనో, శ్రమతోనో, నిందతోనో, కష్టముతోనో, ఎంతో వేదనతోనో ఈ లోకములో నువ్వు మనిషిగా చనిపోయినప్పటికీ దేవుడు నిన్ను ఎలా లేపుతాడంటే నిత్యత్వములో అంత్యదినములో ఆయన ఒకవేళ నువ్వు చనిపోయినప్పుడు ఆయన ఎలాగ లేపుతాడంటే ఆయన మహిమ శరీరముతో నిన్ను లేపుతాడు. అక్షయమైన శరీరం ఇది, అక్షయమైన శరీరం, వాడిబారని శరీరం, నశించిపోని శరీరముతో ఆయన నిన్ను నన్ను లేపుతాడు. చూడండి నా ప్రియమైన వాళ్ళారా, చూడండి 48వ వచనంలో అంటాడు, మంటి నుండి పుట్టినవాడే మంటి నుండి పుట్టివారును అట్టివారే, పరలోక సంబంధి ఎట్టివాడో పరలోక సంబంధులను అట్టివారే.
మట్టి అట్టివారు.
దేవునికి స్తోత్రం. ఏ సంబంధి నీవు? పరలోక సంబంధి అని నువ్వు ఎరగాలి. ఎవరు పరలోక సంబంధులు అవుతారు పాస్టర్ గారు అంటే ఎవరైతే యేసు క్రీస్తు. చూడండి రోమీయులు రాసిన పత్రికలో 8వ అధ్యాయం ఒకసారి చదవండి. రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో ఉంటుంది ఆ మాట చూడండి. 10వ అధ్యాయం, సారీ, 10వ అధ్యాయం 10వ వచనం చూడండి. రోమా 10:10.
ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనవలెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. 9వ వచనంలో అంటాడు, అదే విధమనగా యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నువ్వు రక్షణ పొందుతావు. దేంతో ఒప్పుకోవాలంట? నోటితో ఒప్పుకోవాలి. ఏమని ఒప్పుకోవాలి నోటితో? యేసు క్రీస్తు దేవుడు మృతులలో నుండి లేచాడు అని నువ్వు నమ్మాలి. నోటితో ఒప్పుకోవాలి. హృదయంలో నువ్వేం చేయాలి? విశ్వాసం వచ్చినప్పుడు నువ్వేమవుతావు? రక్షింపబడతావు. అప్పుడు నీకు మహిమ శరీరం నీకు అనుగ్రహించబడింది. ప్రార్థనకు వచ్చిన వాళ్ళందరూ పరలోక రాజ్యం వెళ్ళరు, గుర్తుపెట్టుకోండి ఈ మాట. ప్రార్థనకు వచ్చిన వాళ్ళందరూ పరలోకం వెళ్తారా? మరి ఎవరు వెళ్తారు? యేసు క్రీస్తు నిజదేవుడు, నా కొరకు మరణించాడు, నా కొరకు రక్తం కార్చాడు, నా కొరకు ఆయన మృతులలో నుండి లేచాడని ఎవరైతే పాపములు ఒప్పుకొని పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు పొంది నీటి బాప్తీసం పొందుకొని రక్షించబడతారో వారే ఆయన రాకడ వరకు, లేదా ఈ మన రాకడ మన పోకడ పోయే వరకు, మనం చనిపోయే వరకు నమ్మకంగా యథార్థంగా యేసుక్రీస్తు నందు ఆయన మార్గములో నడుస్తూ కొనసాగుతూ ఈ భూమి మీద బలారాధన కార్యక్రమంలో పాలు పంపులు పొందుతారో వారే మహిమ శరీరములో ఎత్తబడతారు. హల్లెలూయా!
చూడండి నా ప్రియమైన వాళ్ళరా, ఐదవదిగా అక్షయమైన శరీరాన్ని ఆయన మనకు అనుగ్రహించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి రక్షకుడుగా వచ్చి మరణమును గెలిచి పునరుద్ధానుడుగా ఈ లోకంలో నుంచి లేచాడు. చూడండి, అలాగే నేను ప్రియమైన వారు, మొదటి పేతురు పత్రికలో 1వ అధ్యాయం 3వ వచనంలో చూసినట్లయితే నూతన జన్మనివ్వటానికి కూడా యేసుక్రీస్తు వారు పునరుద్ధానంలోనికి ఆయన వచ్చినట్లుగా వాక్యము సెలవిస్తా ఉన్నది.
మన ప్రభువు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవంతో కూడిన నిరీక్షణ మనకు
జీవముతో కూడిన కలుగునట్లు అనగా
కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిది స్వాస్థ్యమును మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేసెను.
అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదైన స్వాస్థ్యము మనకు అనుగ్రహించుటకును ఆయన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేసెను. హల్లెలూయా. చూడండి నా ప్రియమైన వాళ్ళరా, ఆయన మనకి జీవము కలుగు చేయుటకును నూతన జన్మ. ఒక ముసలాయన వచ్చి నికోదేము అనే వ్యక్తి, నేను ఏ విధంగా దేవునిలో జన్మించాలి, నేను ముసలివాడను కదా అంటే, ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ నికోదేముతో ఏమంటున్నాడు? ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే తప్ప ఏమవుతాడు అక్కడ?
పరలోక రాజ్యం.
పరలోక రాజ్యానికి సిద్ధపరచబడడు. ఎలాగ జన్మించాలి? నూతన జన్మ ఎలాగొచ్చింది? తల్లిదండ్రుల ద్వారా మనము ఒక జన్మను పొందుకున్నాం, అది శరీర జన్మ. నూతన జన్మ ఆత్మ మూలంగా పుట్టాలి. మొదటిగా నీటి మూలంగా పుట్టాలి, తర్వాత ఆత్మ మూలంగా పుట్టాలి. నీటి మూలంగా పుట్టడం అంటే నీటి బాప్తిసం తీసుకోవాలి. రెండవదిగా ఆత్మ మూలంగా పుట్టడం అంటే బల్లారాధన కార్యక్రమంలో నువ్వు రక్షణ పొందుకొని పాలు పంపులు పొందితే అప్పుడు నీవు ఆత్మ మూలముగా పుట్టిన వాడవు అవుతావు. అందుకే ఇక్కడ మాట్లాడుతున్నాడు పేతురు భక్తుడు, మన ప్రభువు యేసు క్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. మృతులలో నుండి యేసు క్రీస్తు తిరిగి లేచుట వలన జీవము గల నిరీక్షణ మనకు కలుగుచున్నది. జీవము గల నిరీక్షణ, ఆశ, జీవము గల నిరీక్షణ మనకి దేవుడు అనుగ్రహించాడు. స్వాస్థ్యము పొందబాను వాడబారని అక్షయమైన నిర్మలమైన శరీరమును, నిర్మలమైన మహిమ కలిగిన శరీరమును, మహిమ కలిగిన ఆ యొక్క పరలోక రాజ్యము స్వాస్థ్యము అనుగ్రహించడానికి యేసు క్రీస్తు ఈ లోకానికి నా ప్రియమైన వాళ్ళరా ఆయన మరి మృతులలో నుండి పునరుద్ధానుడుగా లేచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చివరిగా ఆఖరిగా నా ప్రియమైన వాళ్ళ మార్కు సువార్తలోనికి వద్దాం. మార్కు సువార్త 16వ అధ్యాయంలో నుంచి 1 నుంచి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుని ముగించుకుందాం, సమయం అయిపోయింది. మార్కు సువార్త 16వ అధ్యాయం మొదటి వచనం. విశ్రాంతి దినము గడిచిపోగా మగ్దలేని మరియయు యాకోబు తల్లి అయిన మరియయు సలోమియు వచ్చి
విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేని మరియను, యాకోబు తల్లి అయిన మరియను, సలోమియు వచ్చి ఆయనకు పూయవలెనని సుగంధ ద్రవ్యములు కొనిరి.
పూయవలెనని సుగంధ ద్రవ్యములు కొనిరి.
వారు ఆదివారమున పెందలకాడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా, సమాధి యొద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారం నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని చెప్పుకొనుచుండిరి.
వారు ఆదివారమున పెందల కాడ లేచి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచూ ఉండగా మన కొరకు ఆ రాయి ఎవరు పొర్లించిన ఒకరితో ఒకరు చెప్పుకొని ఉండిరి. వారు వచ్చి
కన్నులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచిరి.
ఆ రాయి ఎంతో పెద్దది.
అప్పుడు సమాధిలో ప్రవేశించి తెల్లని నిలువుటంగి ధరించుకుని ఉన్న ఒక పడుచువాడు కుడివైపున కూర్చుండుట చూచి కలవరపడి, అందుకతడు కలవరపడకుడి, కలవరపడకుడి, సిలువేయబడిన నజరేయుడైన యేసు
వారు ధరించుకొని ఉన్న ఒక పడుచువాడు కుడివైపును కూర్చుండి చూచి మిగుల కలవరబడిరి. అందుకతడు కలవరపడకుడి, సిలువ వేయబడి నజరేయుడు యేసు మీరు వెతుకుతున్నారు, ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు.
మీరు వెతుకుచున్నారు, ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా. ఆయన లేచి ఉన్నాడు, సజీవుడు. ఒకటి గుర్తుపెట్టుకోండి నా ప్రియమైన వాళ్ళరా, మనం ఆరాధిస్తున్న దేవుడు ఎలాంటి దేవుడు అంటే సజీవుడైన దేవుడు. కొట్టు గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. ఎప్పటికీ ఇజ్రాయెల్ దేశంలో సమాధి చేసిన ఆ యొక్క సమాధి స్థలము ఎప్పటికీ ఖాళీగానే ఉన్నది. మృతులలో ఉన్న దేవుడు కాదు ఈయన, మృతులలో నుండి తిరిగి లేచిన. మరణమా నీ విజయం ఎక్కడా, మరణమా నీ ముళ్ళు ఎక్కడా అని ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన మరణమును, మరణపు ముళ్ళును ఏం చేశాడట? విరిచాడు. అక్కడే ఇక్కడ మాట్లాడుతున్నారు చూడండి, ప్రభు అయిన యేసు, మీరు సిలువ వేయబడిన నజరేయుడైన యేసు మీరు వెతుకుతున్నారు, ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు. వారు ఆయన ఉంచిన స్థలమును చూడుడి, మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలిలయను వెళుతున్నాడని ఆయన మీతో చెప్పినట్టు ఆయన అక్కడ మీరు ఆయన చూతురని ఆయన శిష్యులతోనూ పేతురుతోనూ
చెప్పుడని
చెప్పుడని వారు బయటికి వచ్చి విస్మయమంది వణుకుచు సమాధి యొద్ద నుండి పారిపోయి వారు భయపడినందున వారు ఎవరితో ఏమీయో చెప్పలేకపోయిన.
విస్మయమంది వణుకుచు సమాధి యొద్ద నుండి పారిపోయి వారు భయపడినందున ఎవనితో ఏమీ చెప్పలేదు.
ఆదివారం తెల్లవారినప్పుడు యేసు లేచి తాను 7 దయ్యములు వెళ్ళగొట్టిన మగ్దలేని మరియకు మొదట కనబడిన.
యేసు లేచి తాను కనబడెను.
మొదట మగ్దలేని మరియకు కనపడ్డాడు. ఆ వాక్యాలను మనం చదువుకుంటూ వెళితే ప్రియులరా, మగ్దలేని మరియకు కనపడ్డాడు. తర్వాత ఎమ్మాయి గ్రామంలో వెళుతున్న ఇద్దరు శిష్యులకి వారు ఆయన కనపడ్డాడు. తర్వాత ప్రియులరా 11 మందికి కనపడ్డాడు. తర్వాత ఒక్కసారే 500 మందికి కనపడినట్లుగా దేవుడి వాక్యము.